Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travel with Usha Kiran. So guys, finally మనమైతే Vietnam ఉన్న Danang సిటీకి వచ్చేసాము. Danang సిటీలో bana hills అన్నమాట, చాలా ఫేమస్. ఎక్కువ మంది మన Indians only Bana Hills Danang city చూడడానికి ప్రిఫర్ చేస్తారు. And day seven in Vietnam అనమాట. అండ్ Danang సిటీలో డే త్రీ. సో ఆల్రెడీ చాలా హోచిమిన్ సిటీ గురించి కానీ అండ్ డలాట్ గురించి కానీ అండ్ దానాంగ్వి టూ డేస్ వీడియోస్ చాలా అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి అండ్ చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఫీల్ అవుతారు. అండ్ ఈ రోజు వచ్చేసి మనము ఈ బానా హిల్స్కి వచ్చేసాం కదా. ఇది మన రూమ్ నుండి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అండ్ గూగుల్ మ్యాప్స్లో కొన్ని కొన్నిసార్లు తప్పు చూపిస్తుంది కేఎం డిస్టెన్స్, బట్ ఇది ఎగ్జాక్ట్గా మనమైతే ఒక ఫార్టీ మినిట్స్లో వచ్చేసామన్నమాట ఇక్కడికి బండి మీదే. అండ్ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూ Indian rupees for each person. So చాలా అద్భుతంగా ఉండబోతుంది. మొత్తం లోపల ఏమేమి ఉన్నాయో అన్ని చూపిస్తాను, వచ్చేసేయండి. రూమ్ నుండి మేమైతే స్టార్ట్ అయిపోయాము. దారిలో అయితే ఇలాగ కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ అట్మాస్ఫియర్ కూడా అసలు ఎండగా లేదు అసలు మేము బయలుదేరిన టైంకి. బైక్ అయితే మనం బయట పార్కింగ్లో పెట్టేసి మనం టికెట్ తీసుకోవడానికి వచ్చాము. పర్ పర్సన్ వచ్చేసి three thousand two hundred Indian rupees అయితే పడిందనమాట. జస్ట్ టికెట్ స్కాన్ చేసుకొని మనం లోపలికైతే పంపించేస్తున్నారు వీళ్ళు. కాస్త ఎదరకు నడుచుకుని వెళ్ళగానే కేబుల్ కార్లు అయితే వచ్చినాయి. ఎట్ ఏ టైం పది మంది కూడా కూర్చొని వెళ్ళిపోవచ్చు అంట ఇందులోని.
오래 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 오래. 오래 니 아까.
వావ్, వ్యూస్ అయితే అద్దరిపోయినాయి కేబుల్ కార్ లో వెళ్ళేటప్పుడు.
ఓయమ్మా.
పైనుండి కిందకు చూస్తుంటే చూడండి వాటర్ బ్లూ ఇష్గా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మొత్తం ఇదేదో కాలువలో పెద్ద పాయలా ఉంది ఇక్కడ. నాతో పాటు ఈ కేబుల్ కార్ లో మా వాడు ఇంకో ఇద్దరు చైనీస్ కూడా ఎక్కారు. వాళ్ళు ముగ్గురు కూడా చాలా భయపడిపోతున్నారు. నేను ఒక్కదాన్నే కొంచెం కూల్ గా ఉన్నాను ఇందులో. సో కింద నుండి పైకి వెళ్తున్నాం bana hills. చూడండి వెనకాతల నుండి చూస్తుంటే వ్యూస్ ఎలా ఉన్నాయో. కేబుల్ కార్స్ ఇంకా వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. పై నుండి చూస్తుంటే చాలా మొత్తం Danang సిటీ మొత్తం కనబడుతుంది. చూడడానికి అయితే చాలా భయంగా ఉంది, ఎందుకంటే కేబుల్ కార్ చాలా లాంగ్ ఉంది డిస్టెన్స్.
బాబా బాబా బాబా.
బాబోయ్, మొత్తం ఇప్పుడు మనం వెళ్ళబోయే bana hills పైన పొగలు మంచు కమ్మేసింది, మొత్తం ఫాగ్. ఈ కేబుల్ కార్ ఎక్కి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, ఇంకా వెళ్తూనే ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన కేబుల్ కార్ అంటే ఈ bana hills లో ఉంది. So five thousand seven hundred and seventy one meters long ఉంది. అండ్ ఎయిటీ సిక్స్ క్యాబిన్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో పది మంది ఎక్కొచ్చంట. అండ్ చాలా లెంతీగా ఉంది. వెళ్ళే దారిలో మొత్తం లొకేషన్స్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం గోల్డెన్ బ్రిడ్జ్ ఉన్న స్టేషన్ దగ్గరికి చేరుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఫాగ్ ఎలా ఉందో.
아,
ఫైనల్లీ ఫైనల్లీ మనమైతే గోల్డెన్ బ్రిడ్జ్కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే రెండు చేతులతో ఈ బ్రిడ్జ్ని పట్టుకున్నట్టుగా ఉంటుంది స్టాచ్యూ మొత్తం. అండ్ ఇక్కడ చాలా మంది టూరిస్ట్ అట్రాక్షన్స్, ఫారినర్స్ చాలా మంది టూరిస్టులు వచ్చారు, రకరకాల దేశాల నుండి జనాలు వచ్చారు. అండ్ మన తెలుగు వాళ్ళు కూడా కొంచెం మంది కనిపించారు ఇక్కడ నాకు. అండ్ చలి మాత్రం పిచ్చి పీక్స్లో ఉంది, ఎందుకంటే మనం చాలా ఎత్తులో ఉన్నామన్నమాట. ఇప్పుడు
ఇక్కడ చూడండి మన ఇండియన్ ఫ్లాగ్, ఇది మన ఇండియా గొప్పతనం అనమాట. ఇన్ని మంది ఫ్లాగ్స్ ఎన్నో దేశాలు ఉన్నాయి, కానీ అందులో కొన్ని సెలెక్టెడ్ దేశాల జెండాలు మాత్రమే ఇక్కడ పెట్టారు. అందులో మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది. ఇండియన్ గా పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను ఈ ఫ్లాగ్ చూసిన తర్వాత. Proud to be an Indian.
నిజం చెప్తున్నాను, bana hills అసలు అబ్బాబ్బా నెక్స్ట్ లెవెల్. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఓ పక్కన చలేస్తుంది, ఓ పక్కన ఫాగ్ పడుతుంది.
సో golden bridge ఇలా హ్యాండ్స్ తో ఉంది కదా, దాని దగ్గరికి ఒక స్టాప్ ఉందన్నమాట ఇక్కడ ఈ కేబుల్ కార్స్. ఇప్పుడు అక్కడ దిగి మొత్తం అవన్నీ చూసాం, మళ్ళీ కేబుల్ బ్రిడ్జ్ ఎక్కాము. ఇప్పుడు నెక్స్ట్ స్టేషన్ కి వెళ్తాం, అదే bana hills అన్నమాట.
ఇంకా చుట్టూ పొగ మంచు కమ్మేసింది. ఇంకా
చాలా అప్పుకు వచ్చేసామన్నమాట. మేఘాలు ఫాగ్ అన్ని పట్టేసినాయి. ఇంకొంచెం సేపు ఉంటే వర్షం కూడా పడేటట్టుంది. అండ్ చాలా నాలుగు రకాల సీజన్స్ ని ఇక్కడ చూడొచ్చంట. సో చూడండి ఇప్పుడు లొకేషన్స్ చూపెడతాను పైన ఎట్లా ఉందో bana hills. ఇది ఒకప్పుడు ఇక్కడ బనానా తోటలు ఉండేవంట, పండించే వాళ్ళంట, అందుకే బనానా హిల్స్ అనేవాళ్ళు. తర్వాత పోను పోను దాన్ని షార్ట్ కట్ చేసి bana hills చేశారనమాట. ఎంట్రన్స్ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ రకరకాల రకరకాల ఫారెన్ లో ఉన్న ఫీల్ అయితే వస్తుంది. చూపిస్తాను రండి.
ఇది వచ్చేసి మనకి ఫ్రెంచ్ విలేజ్ అన్నమాట. ఫ్రెంచ్లో ఉన్న కట్టడాలు ఎలా ఉంటాయి ఆ మొత్తం సేమ్ ఇక్కడ అలాగే ఉంటది. సేమ్ ఫారెన్లో ఉన్న వైబే కనబడుతుంది మనకి.
సో మనకైతే గోల్డెన్ బ్రిడ్జ్ దగ్గర బాగా కొంచెం చలేసింది. అక్కడ ఫ్రెంచ్ విలేజ్ ఉంది కదా, అక్కడైతే కొంచెం బాగా చలి చలి పుట్టి కొంచెం వర్షం పుట్టింది వచ్చింది అనమాట. ఇప్పుడు కొంచెం లోపలికి వచ్చేసరికి ఎండ వస్తుంది. So four seasons at a time మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ bana hills దగ్గర.
నేనైతే ఈ సీనరీస్ని చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. ఇంక ఈ బిల్డింగ్ చూడండి ఎట్లా ఉందో. ఇది వచ్చేసి ఒక రెస్టారెంట్ అనమాట, అర్పానో రెస్టారెంట్ అంట. సో ఇక్కడ యాక్చువల్లీ టికెట్ అమ్మినప్పుడే మనకి
లంచ్ కాంబో కూడా ఇస్తున్నాడు. కాకపోతే ఆ లంచ్ కాంబో నేనైతే తీసుకోలేదన్నమాట. ఓన్లీ నార్మల్ టికెటే తీసుకున్నాను. లంచ్ కాంబో కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుంది ఆ టికెట్ ప్రైస్. ఎందుకంటే లోపల ఇంకా రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, టేస్ట్ చేద్దామని తీసుకోలేదు నేను. నా వెనక వాళ్ళ ఫ్రెంచ్ విలేజ్ లో ఉన్నాం కదా ఇప్పుడు బానా హిల్స్ లో. అసలు ఒక్కొక్క లొకేషన్ ఒక్కొక్క అద్భుతంలా ఉంది. అసలు చూడండి వెనకాల ఎంత బాగుందో, నిజంగా ఒక ఫ్రెంచ్ లో, ప్యారిస్ లో, ఇటలీ, లండన్ అట్లా వెనిస్ లో ఉన్నట్టుంది. మీరైతే Danang వస్తే అస్సలు ఈ బానా హిల్స్ మిస్ అవ్వద్దు. యాక్చువల్లీ అసలు Danang వచ్చేది ఈ bana hills చూడడానికి, కాకపోతే వెదర్ కూడా చూసుకొని రండి. లోపలైతే చాలా రకాల food stalls, coffee stalls and Starbucks ఇవన్నీ ఉన్నాయి, బోబాటి ఇవన్నీ కూడా. కాకపోతే రేట్లు అయితే కొంచెం గట్టిగానే పేలుతున్నాయి. సో నాకు బొబాటి చాలా ఇష్టం అనమాట. బ్యాంకాక్లో అలవాటు అయింది, అది చాలా బాగుంటది. అండ్ అవి ఇక్కడ వచ్చి తీసుకుంటున్నాను అనమాట. లోపల వన్ సిక్స్టీ థౌజండ్ వియత్నామీ డాంగ్స్ అంటే మనకి ఇంచుమించు వన్ ఎయిటీ ఇండియన్ రూపీస్ పడుతుంది అనమాట. సో తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. Thank you. So మన బొబాటి అయితే వచ్చేసింది. మంచి గ్రీన్ గ్రీనిష్ కలర్లో ఉంది. ఎలా ఉందో తాగి చెప్దాం. గుడ్. ఈ థీమ్ అయితే అచ్చం ఇంకా స్విట్జర్లాండ్లో ఉన్న ఫీల్ వచ్చింది అయితే. ఆ వెదర్కి వాళ్ళు వేసిన ఆ థీమ్కి బాబా బాబా. వెనకాల పెద్ద చర్చ్ ఒకటి ఉంది, చూపిస్తాను పదండి. అసలు చర్చ్ ఆర్కిటెక్చర్ ఏముందరా స్వామి, అసలు నిజంగా అద్భుతమే. వీళ్ళు మొత్తం ఒక గ్యాంగ్ ఆడవాళ్ళు వచ్చారు, బీర్లు తాగుతున్నారు, ఐస్ క్రీమ్ మంచింగ్ తింటున్నారు, బీర్లు తాగుతున్నారు, ఐస్ క్రీమ్ మంచింగ్.
ఓ నాయనో, మళ్ళీ వాన స్టార్ట్ అయింది. చలి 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 పుడుతుంది bana hills లో. వాన, చలి, ఓ ఒక పక్క ఎండ ఉంది. సరే, మనకి ఫ్రీ బీర్ కూపన్ ఇచ్చారు. నేను బీర్ తాగను, మా ఓడు కూడా మానేశాడు. సో బట్ ఫ్రీ బీర్ ఇస్తున్నారు కదా, తీసుకుందాం మనం. తా వేరే వాళ్ళకన్నా ఇచ్చేద్దాం అది కూపన్ కానీ, లేదంటే ఒక వీడియో తీసుకొని ఆ బీర్ ఎవరికన్నా ఇచ్చేయడం ఏదో ఒకటి చేద్దాం.
ఇదే క్రాఫ్ట్ బీర్ బ్రూయింగ్ హౌస్ అన్నమాట. లోపలికి వెళ్దాం పదండి. ఇదిగో ఇక్కడ మొత్తం లోపల ఇదంతా రెస్టారెంట్, క్రాఫ్ట్ బీర్ మొత్తం ప్లాజా, మొత్తం నాలుగైదు ఫ్లోర్లు ఉంది. అసలు జనాలు ఏం తాగుతున్నారు, ఏం తింటున్నారు, ఓరు నాయనో. మనకి టికెట్ కొన్నప్పుడే ఫ్రీ బీర్ కూపన్ ఇచ్చారు. సో అది వచ్చేసి ఆ, ఇక్కడ చూడండి, బానా బ్రూ హౌస్ అంట. ఇక్కడ క్లైమ్ చేసుకోమని చెప్పారు, వెళ్దాం పదండి. మొత్తం ఈ క్రాఫ్ట్ బీర్ అనేది వరల్డ్ వైడ్ ఫేమస్ అంట. చాలా అవార్డ్స్ రివార్డ్స్ కూడా ఉన్నాయంట ఈ ఈ బ్రాండ్కి. మొత్తం ఇందులో రకరకాల బీర్లు తయారు చేస్తారంట. ఎద్దు కాలు చూసారా, ఎవరో ఆర్డర్ చేశారు. సో ఈ కాలు కాలు మొత్తం లెగ్ పీస్ లాగా ఎద్దు పీస్ అన్నమాట అమ్ముతున్నారు. మొత్తం రెడీ చేశారు వాళ్ళకి. అండ్ ఇవన్నీ ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ ఇవి వచ్చేసి రకరకాల పిజ్జాలు ఆరేసి వందలంట. రోజుకు వచ్చేసి ఓ పదివేల మంది వరకు విజిట్ చేస్తారంట ఈ bana hills. ఇందులో మహా అయితే ఒక ఐదు వందల మందో వెయ్యి మందో వచ్చి తాగుతారేమో. బట్ మొత్తం అందరినీ అట్రాక్ట్ చేయాలంటే ఇలా ఫ్రీ బీర్ అని చెప్పేసి ప్రమోషన్ కింద ఎంట్రన్స్ టికెట్లోనే మనకి ఇచ్చేస్తున్నారు. సో దానివల్ల ప్రతి ఒక్కరు కకృతిగా ఉంటారు కదా, నాలా తాగనోళ్ళు తాగేటోళ్ళు కూడా అందరూ వస్తారు. ఫుల్గా రెయిన్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు bana hills లో. అందరూ రెయిన్ కోట్లు అవి వేసుకున్నారు, చలి చంపేస్తుంది. ఇక్కడ చిన్నగా ఆ, ఇది పెట్టారనమాట, కాస్త బొగ్గులు చలి కాచుకుందాం. చక్కగా కాల్చుతున్నాడు, ఏంటో అనుకున్నాను పంది మాంసం అంట, పంది పంది పోర్క్. చక్కగా దాన్ని బొగ్గుల మీద కాల్చుతున్నాడు. వాన కొంచెం తగ్గినట్టుంది, వెళ్ళిపోదాం మనం. బుర్రతో సహా కోడి కోడిని కాల్చేశారు రా బాబోయ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాంటసీ పార్క్ అయితే వెళ్ళిపోదాము. ఈ లోపల చాలా అడ్వెంచర్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా డబ్బులు పెట్టి అడ్వెంచర్స్ చేయాలి. మధ్యాహ్నం లంచ్ టైం అయింది, ఆకలేస్తుంది. ఇది చూడండి, ఇవి చికెన్ అన్నమాట. ఆ రొట్టె ముక్కల మధ్యలో ఈ చికెన్ ఫ్రై చేసి పెడతారనమాట. మూడు వందల రూపాయలు అంట.
ఇది నువ్వులుండలాగా ఉన్నాయి బన్ అనమాట, దాని మీద నువ్వులు వేశారు. సో దీని పేరు వచ్చేసి హాట్ డాగ్ అనమాట. మొత్తం చికెన్ ఇవన్నీ వేసి చేస్తారు. అది ఆ పొడుగ్గా ఉంది కదా అది. తర్వాత ఈ రొట్టె ముక్కని మధ్యలో పెట్టి సాసులు వేసి ఇచ్చేస్తారనమాట. ఇది మూడు వందల రూపాయలు ఇక్కడ. మనం డలాట్లో ఈ రోలర్ కోస్టర్ ఎక్కాం కదా, మాన్యువల్ రైడింగ్ది. సో ఇక్కడ వచ్చేసి డెబ్బై వేలు వియత్నామీ డాంగ్స్, అంటే రెండు వందల పది ఇండియన్ రూపీస్ మాత్రమే. వర్షాలు పడడం వల్ల ప్రస్తుతానికైతే ఆపేశారు ఇప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫొటోస్ మనం కేబుల్ కార్ ఎక్కినప్పుడు తీస్తారా, అవి ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. చూసారుగా ఈ ఫ్యాంటసీ పార్క్లో రకరకాల అడ్వెంచర్స్ ఉంటాయి, అన్ని డబ్బులు పెట్టి చేసుకోవాలి.
Oh, let's go.
లోపల చాలా వరకు షాపింగ్స్ కూడా ఉంటాయి, బట్ రేట్లు మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. సో గాయ్స్ ఫైనల్ గా ఇది మన దానాంగ్లో bana hills video అన్నమాట. సో చూసారు కదా, ఫ్రెంచ్ విలేజ్ కానీ, రోలర్ లోపల గేమ్స్ కానీ అండ్ థీమ్స్ చాలా ఉన్నాయి ఇందులో. అండ్ మన కేబుల్ కార్ రైడ్ కూడా చూపించాను. సో ఇక్కడ నాలుగు రకాల సీజన్స్, చలిగా ఉంది, వర్షం వచ్చింది, స్నోగా ఉంది, ఫాగ్ ఉంది, అండ్ మధ్య మధ్యలో సన్ కూడా వచ్చి కాస్త హాట్ హాట్గా కూడా ఉంది. సో అన్ని రకాల సీజన్స్ ఒకే రోజు చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైం. సో గాయ్స్ ఈ వీడియో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. మూడు వేల ఎంట్రీ టికెట్ పెట్టాం కానీ మూడు వేలకి తగ్గట్టుగానే లోపల మనల్ని ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు ఈ మొత్తం ఈ థీమ్లోని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.